Hi friends, good morning, welcome back to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ అయితే మార్నింగ్ టు Evening వరకు కూడా ఈ వ్లాగ్లో మీకు షేర్ చేస్తానండి. అంతేకాకుండా మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో నేను టిఫిన్ కోసం బొబ్బరట్లు, ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వంకాయ, ఎండు రొయ్యలు, కోడిగుడ్ల పులుసు చేశానండి. ఇంకా పిల్లలకి జలుబు, దగ్గు, కఫం మూడు ఉన్నాయండి. వాళ్ళ కోసం స్కూల్ నుంచి వచ్చేసరికి పాలనైతే కాచాను. అల్లం, మిరియాలు, తులసాకులు ఇవన్నీ కూడా వేసి కాచానండి. ఈ మూడు రెసిపీస్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మూడు కూడా చాలా బాగుంటాయి. ఈరోజు పొద్దున్నే అంత తొందరగా నిద్ర ఏమీ లేవలేదండి. పిల్లలిద్దరికీ కూడా హెల్త్ అంత బాగోలేదు. స్కూల్కి వెళ్లకుండా ఉండేంత బాగోకుండాను లేదు, వెళ్ళేంత బాగోను లేదు. లేచేసరికి దగ్గుతూ ఉన్నారు. ఇంకా స్కూల్ కూడా వీళ్ళకి ఊళ్ళోనే కదా. భోజనానికి ఇంటికి రమ్మని అన్నానండి వాళ్ళిద్దరిని కూడా. వాళ్ళ నాన్న తీసుకొస్తారు, లేదంటే కనుక వాళ్ళే సైకిల్స్ మీద వస్తారు. మా పెద్దోడు తీసుకొచ్చేస్తాడు చిన్నోడిని. ఇంకా ఇలా చేద్దాంలే అనేసి తొందరగా నిద్ర లేవలేదు ఈరోజు. లేచి గ్యాస్ కౌంటర్ మొత్తం తుడిచేసుకున్న తర్వాత పిల్లలిద్దరికీ కూడా దగ్గు వస్తుందండి ఎక్కువగాను. వీళ్ళకి నేను మామూలు రోజుల్లో కూడా ఎక్కువగా హనీ వాటర్ ఇస్తాను. ఇప్పుడు పిల్లలిద్దరికీ కూడా హాట్ వాటర్లో ఒక స్పూన్ హనీ, ఇంకా కొంచెం నిమ్మరసం కూడా వేసేసి వీళ్ళిద్దరికీ ఇచ్చేస్తున్నాను. టిఫిన్ కోసం ఇడ్లీకి కానీ దోశకి కానీ పిండి ఏమీ రుబ్బలేదండి. ఇంట్లో సరుకులన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇడ్లీ నూక లేదు. ఇంకా సరే ఇంట్లో బొబ్బరి పప్పు చాలా రోజుల నుంచి ఉంటుందండి. బొబ్బరి వడలు వేద్దామనేసి నిన్న నైట్ బొబ్బరి పప్పు నానబెట్టాను. బొబ్బరి వడలు వేసాను అనుకోండి, ఇవి డీప్ ఫ్రై చేయాలి కదా వడల్ని. పిల్లలకేమో అసలనే ఎక్కువగా దగ్గు వస్తుంది. డీప్ ఫ్రై చేసిన ఐటెం పెట్టాను అనుకోండి ఇంకా ఎక్కువగా వస్తుంది కదా దగ్గు. ఇంట్లోనేమో ఇడ్లీ పిండి అయితే లేదు, ఏం చేద్దామా అనేసి అనుకున్నాను. తర్వాత ఈ బొబ్బర్ల పిండినే మెత్తగా మిక్సీ పట్టేసి దోశల పిండిలాగా దోశలా వేస్తే ఎలా వస్తాయా అని చూశానండి. ఇలా ఎవరైనా వేసుకుని ఉండొచ్చు, కానీ నేనైతే ఎప్పుడు కూడా బొబ్బరి పిండితో బొబ్బరి వడలు, పునుగులు ఇలా వేయడమే తప్ప మేము ఎప్పుడు దోశలాగా వేయలేదు. బొబ్బరట్లు వేసానండి ఈరోజు, బాగా వచ్చాయి. అసలు పొద్దున్నేమో కంగారి, ఈ కంగారులో అసలు అట్లు వస్తాయా రావా అనుకున్నాను కానండి, పర్ఫెక్ట్గా అసలు ఏమీ వేయనవసరం లేకుండా నార్మల్గా దోశ ఎలా వచ్చేస్తాయి అలాగే వచ్చాయి. ఇప్పుడు బొబ్బరి పప్పుని ఆ పొట్టంతా పోయేలాగా 2-3 సార్లు బాగా కడిగేసిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని దోశల పిండిలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు బొబ్బరి పునుగులు లేదా వడలు వేసుకున్నప్పుడు ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటాయండి. ఇంకా అలాగనేసి ఇప్పుడు నేను దోశల పిండిలో కూడా కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పిండిలోనే కలిపేశాను.
మనం దోశలు వేసుకున్నప్పుడు పైన వేసుకున్నా పర్లేదు, ఇలా పిండిలో కలిపేసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ పిండిలోనే ఉల్లిపాయ ముక్కల్ని కలిపేశాను. ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ పిల్లలకి అసలనే హెల్త్ బాగాలేదు కదా, తింటారో లేదా అనేసి ఉల్లిపాయ ఒకటే వేశాను. ఉల్లిపాయను వేస్తే మాత్రం మా పిల్లలిద్దరూ ఇష్టంగానే తింటారండి. ఇంకా అందుకని ఇది ఒకటే వేశాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కాసేపు పిండిని రుబ్బేసుకున్న తర్వాత పక్కన నాననిచ్చేసాను. ఇప్పుడు ఇదిగోండి ఇలా దోశలా వేసేస్తే నార్మల్ దోశలైనా సరే ఎప్పుడైనా రాకుండా ఉంటాయేమో కానండి, ఈ దోశలు మాత్రం పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. దోశలు మాత్రం బాగున్నాయండి. కలర్ అయితే రెడ్ కలర్లోకి రాలేదు, అయినా సరే దోశ మాత్రం కమ్మగా చాలా బాగుంది. మనం బొబ్బరి వాళ్ళు వేసుకున్నప్పుడు గట్టా కమ్మగా బాగుంటాయి కదండి. ఈ బొబ్బరట్లు కూడా అలానే చాలా బాగున్నాయి, చాలా కమ్మగా ఉన్నాయి. ఫస్ట్లో నేను వస్తాయా రావా అనేసి కొంచెం దలసరిగా అట్లా వేసేసాను, కానీ తర్వాత కొన్ని వాటర్ని కూడా కలిపి దోశలా పలుచగా వేసినా సరే మనం ఎలా వేసిందో అలాగా బాగా వచ్చేసింది. అసలు ఎక్కడ విరిగిపోకుండా దోశ అనేది చాలా బాగా వచ్చాయి. ఇలా దోశలన్నీ వేసేసి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపేశాను. పొద్దున్న లంచ్ బాక్సెస్ పెట్టలేదు కదండి, పిల్లలు భోజనానికి కూడా వస్తారు. ఈ పనంతా అయిపోయిన తర్వాత నేను మొత్తం ఇంటి పనంతా చేసేసుకుని ఇప్పుడు కర్రీని కూడా వండడం స్టార్ట్ చేసేసాను. ఈరోజు నేను వండే కర్రీ చూసారంటే అండి మీకైతే ఖచ్చితంగా నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. ఈరోజు నేను వండే ఈ కర్రీ ఏంటంటేనండి, కోడిగుడ్లు, ఎండు రొయ్యలు, వంకాయ వేసి పులుసు పెట్టానమాట. అమ్మ ఎంత బాగుంటుందంటేనండి అసలు చెప్పలేను అసలు మాటలతోటి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఖచ్చితంగా నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడు కోడిగుడ్లను కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ని కూడా వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ముందుగా ఉప్పును వేసుకున్నాం అనుకోండి ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి కదా, అందుకనేసి నేను కొన్ని కొన్ని వంటల్లో ఉప్పును ముందుగానే వేసేస్తాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలను కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన కోడిగుడ్లను కూడా వేయించుకుంటానండి. రోజు పొద్దున్నే నేను టిఫిన్ వేసేటప్పుడు మా అమ్మమ్మ ఏమో పొయ్యి అంటించి పొయ్యి మీదే అన్నం మార్చి పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు కూడా పెడుతుంది. అప్పుడు ఈ కోడిగుడ్లను కూడా పొయ్యి మీదే పెట్టమని ఇచ్చేసాను. పొద్దున్నే పొయ్యి మీద కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు కోడిగుడ్లు ఉడికేసిన ఈ దాకాలోనే ఇప్పుడు కోడిగుడ్లను కూడా వేయించేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇందులో కట్ చేసుకున్న ఒక పెద్ద సైజులో ఉన్న టమాటాను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కూడా మగ్గించేసుకుంటాను.
ఇప్పుడు ఒకవైపు ఏమో ఉల్లిపాయ ముక్కలు టమాటాలు మగ్గుతున్నాయి కదా, ఇంకొక వైపు ఏమో కోడిగుడ్లను కూడా వేయించేసుకుంటున్నాను. కోడిగుడ్లు అండి ఎప్పుడు కూడా మనం పెట్టుకున్న కడాయికి అతుక్కోకుండా రావాలి అంటే మనం పెట్టుకున్న కడాయి బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు ఆయిల్ని వేయాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు కోడిగుడ్లను వేయాలండి. ఇలాగైతే కనుక దాకకి అంటుకోకుండా వస్తాయి. ఇది మీ అందరికీ తెలిసిన విషయమేలేండి, కాకపోతే తెలియని వాళ్ళ కోసం నా ఒక చిన్న మాట అనమాట. ఇప్పుడు ఈ కోడిగుడ్లను వేయించేసుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. కోడిగుడ్లని పక్కకు తీసుకున్న తర్వాత అదే గిన్నెలో అదే ఆయిల్లో ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. ఎండు రొయ్యల్ని వేయించుకునేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నాకు మాత్రం ఎండు రొయ్యల్ని ఏ కర్రీలో వేసుకున్నా సరే చాలా ఇష్టమండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటివన్నీ తినడం బాగా ఎక్కువ అలవాటు. ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవంటే నాకు మాత్రం చాలా ఇష్టము. ఇప్పుడు ఎండు రొయ్యలు కూడా వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయను కూడా వేసేసుకుంటున్నాను. పెద్ద సైజులో ఉన్న ఒక వంకాయని ఇలా పొడవుగా ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని ఇంకాసేపు మగ్గించేసుకుంటాను. కాసేపటికి వంకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి కదా. ఈ కర్రీకి కావాల్సినంత కారాన్ని ఇప్పుడు వేసేసుకుంటున్నాను. కారాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడే కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఈ నీళ్ళతోనే ఉల్లిపాయలు ఇంకా వంకాయలు ఇవన్నీ కూడా మగ్గిపోతాయి. ఈ నీళ్ళన్నీ దగ్గర ఇంకిపోయేంత వరకు కాసేపు ఈ కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. పిల్లలకి హెల్త్ బాగాలేదనేసి సండే కూడా నాన్ వెజ్ ఏమీ తీసుకురాలేదండి. ఇంకా తిని కూడా చాలా రోజులు అయిపోతుంది కదా, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా జలుబు చేసింది. ఇలాంటి పులుసులు అయితే బాగా తినాలనిపిస్తుంది కదా అనేసి ఈరోజు ఇలా చేశాను. అందులోనూ పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టేశాను అనుకోండి, ఇలాంటివి ఏమీ మార్నింగ్ టైం వండడానికి ఉండదు, ఈవినింగే తప్ప మార్నింగ్ ఇలాంటి ఎగ్ ఇలాంటివి వండడానికి ఉండదు కదా. ఇంక ఈరోజు పిల్లలు కూడా ఇంటికే వచ్చేస్తామన్నారు కాబట్టి ఎండు రొయ్యలు, కోడిగుడ్లు ఇంకా వంకాయ వేసి పులుసు అయితే పెడదామన్న ఐడియా వచ్చింది నాకు ఈరోజు. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. అసలు ఎటువంటి మసాలాలు వేయకుండా ఇలా చేసిన కర్రీలే చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో వంకాయ వేయకుండా బెండకాయ వేసి పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. నాకు నాన్ వెజ్ కన్నా ఇంకా ఈ మసాలాలు వేసి ఇగురులు వండుతాం కదా, ఆ పేస్ట్లు ఈ పేస్ట్లు వేసి ఇలాంటివి కాకుండానండి, ఇదిగోండి ఇలా న్యాచురల్గా చేసుకునే ఇలాంటి పులుసులు ఇవే బాగుంటాయండి. అసలు మసాలాలు ఏమి వేయకుండా చేసేవే నాకు చాలా బాగా నచ్చుతాయి. వంకాయ ప్లేస్లో బెండకాయను వేసి వండుకున్నా చాలా బాగుంటుంది. కోడిగుడ్లు, ఎండు రొయ్యలు ఇంకా బెండకాయ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు నేను కోడిగుడ్లను తర్వాత ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఎండు రొయ్యలను కూడా ఇప్పుడు ఈ కర్రీలో యాడ్ చేసేసుకుంటున్నాను. పులుసు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదండి. మనం ముందుగానే నీళ్ళని వేసినప్పుడే మొత్తం వంకాయలు అన్నీ మగ్గిపోతాయి కాబట్టి నీళ్ళు ఈ పులుసు వేసిన తర్వాత మరగడం మొదలుపెట్టాక కోడిగుడ్లు ఎండు రొయ్యలను వేసేసుకుని ఇదిగోండి, ఒక 2 నిమిషాల తర్వాత చూసుకునేసరికి ఇదిగోండి ఎలాగైతే ఉడుకుతుంది. ఎక్కువసేపు ఉడికించుకున్నా నీళ్ళన్నీ దగ్గరగా అయిపోతాయి కదా, మనం పులుసు అన్నాం కాబట్టి పులుసులా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత ఇప్పుడు తాతయ్యకి క్యారేజీ కూడా పెట్టించేశాను. కర్రీ వేడివేడిగా ఉంది కదండి, ఇంటికాడ తినేసి వెళ్ళమంటే మా తాతయ్య మాత్రం పొలాన ఆవులు ఏమైపోతాయని వాటి మీదే ఉంటుంది దిష్టి అంతా కూడా, నాకు క్యారేజీ పెట్టించే నేను పొలానే తింటానని కంగారు పడిపోయి పొలం వెళ్ళిపోతారు. తరువాత పిల్లలు కూడా స్కూల్ నుంచి మధ్యాహ్నం భోజనానికి ఇంటికైతే వచ్చేసారు. పిల్లలకి భోజనం పెట్టి పంపించేసి నేను కూడా భోజనం చేసేసాను. ఇప్పుడు Evening అండి, పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది. నేను ఒకవైపు ఏమో టీ పెట్టి ఇంకొక వైపు ఏమో పిల్లలకి పాలు కాస్తున్నాను. పిల్లలకి జలుబు దగ్గు ఎక్కువగా ఉందని చెప్పాను కదా, అందుకని ఈరోజు నేను పాలని కొంచెం వెరైటీగా చేస్తున్నానండి. అంటే దగ్గు జలుబు కఫం ఉన్న వాళ్ళకి బాగా తగ్గుతుంది. ఇప్పుడు ఈ పాలు బాగా మరిగిన తర్వాత ఈ పాలల్లో ఒక చిన్న అల్లం ముక్కని దంచేసి వేసేసాను. తర్వాత అర స్పూను మిరియాల పొడి అండి, అర స్పూన్ కాదండి పావు స్పూనే వేసాను. మళ్ళీ పిల్లలు ఘాటుగా ఉంటే తాగుతారా లేదా అనేసి పావు స్పూనే మిరియాల పొడిని వేసాను. మిరియాల పొడి ఇంట్లో లేకపోతే కనుక మిరియాలను కూడా దంచి వేసుకోవచ్చు. నా దగ్గర మిరియాల పొడి ఉందనేసి వేసేసాను. తరువాత కొన్ని తులసి ఆకులను కూడా ఈ పాలలో వేసేసుకుని బాగా మరిగించాలి. పాలు చిక్కగా ఉన్నాయనేసి కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకాసేపు మరిగించుకోవాలి కదా, ఇంకా చిక్కగా అయిపోతాయి కదా అని కొన్ని నీళ్ళను కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి కాసేపు మరిగించుకోవాలండి బాగాను. తులసాకు, మిరియాలు, అల్లం ఈ మూడు వేసాం కదా, వీటిలో ఉన్న ఘాటంతా కూడా ఆ పాలలోకి దిగాలన్నమాట. అప్పటి వరకు కాసేపు మరిగించుకోవాలి. ఇక్కడ ఇంకొక వైపు ఏమో టీ కూడా పెట్టేశాను. మేము టీ కూడా తాగుతామండి మధ్యాహ్నం కూడా. రోజుకి 3 సార్లు ఖచ్చితంగా టీ తాగాలండి. ఉదయం లేచిన వెంటనే, తర్వాత టిఫిన్ చేసిన తర్వాత, తర్వాత ఏమో మధ్యాహ్నం, ఈ 3 పట్లు మాత్రం టీ తాగేస్తామండి. ఎంత ఈ టీ అలవాటుని తగ్గించుకుందామన్నా సరే ఈ అలవాటు మాత్రం మానలేకపోతున్నామండి. ఇంకా ఒకసారి లేదా 2 సార్లు అలవాటు చేసుకుందామన్నా సరే ఇంట్లో పాలు కూడా ఉంటున్నాయి కదా, ఇంకా ఈ టీ అలవాటుని మానుకోలేకపోతున్నాము. ఇంట్లో పాలు లేవనుకోండి కొనుక్కుని తాగాలనుకో కొంచెం తక్కువ సార్లే పెట్టుకుందేమేమో కానీ ఇంట్లో పాలు ఉండటం వల్ల 3 సార్లు అయితే కంపల్సరీగా తాగేస్తున్నాము. పాలు కాసేపు బాగా మరిగిన తర్వాత లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అన్న టైంలో దీనికి తగినంత బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ముందుగానే వేసామనుకోండి పాలు విరిగిపోతాయేమో అనేసి ముందు వేయలేదు. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అన్న టైంలో బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు పిల్లలు కూడా వచ్చేసారు. ఈ పాలను మాత్రం వేడిగా ఉన్నప్పుడు తాగితేనే బాగుంటుందండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే పిల్లల్ని తాగమని వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా వీళ్ళకి స్నాక్స్ ఏం పెట్టలేదండి, ఏమీ తినవ్వట్లేదు. ఇంకా అంటే బయట నుంచి తీసుకొచ్చిన స్నాక్స్ లాంటివి ఏమీ కూడా తినవ్వట్లేదు వాళ్ళని. ఇంకా ఇంట్లో పాపాయ ఉందని దాన్ని కూడా కట్ చేశాను. ఇప్పుడు పాపాయ ఇంకా ఈ పాలు వీటితోనే వీళ్ళకి స్నాక్స్ ఈరోజు. ఈ రెండు కూడా వీళ్ళకి పెట్టేస్తున్నాను. పాలండి మా పిల్లలు అన్ని రకాలు కూడా తినరండి. వాళ్ళకి నచ్చలేదంటే కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా నేనే తాగవలసి వద్దును.
ఇంకా వీళ్ళకి నచ్చిందంటండి, తాగేటప్పుడే బాగుందమ్మా అనేసి అన్నారు. ఇవి ఎలా ఉందంటేనంటండి, వీళ్ళకి జున్ను పాలులా ఉన్నాయంట. జున్ను వండినప్పుడు మనం మిరియాల పొడిని వేస్తాం కదా, ఆ టేస్ట్ మరిగేసరికి అలా అనిపించిందంట వీళ్ళకి. ఆమె ఈ జున్ను పాల జున్నులా ఉందనేసి అంటున్నారు. ఇది ఇవాళ వ్లాగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.